telangana artc కీలక నిర్ణయం తీసుకుంది. Family twenty four T six టికెట్లను రద్దు చేసింది. జనవరి ఒకటి నుంచి రద్దు చేస్తున్నట్లు ఆర్టీసీ ప్రకటించింది. మహాలక్ష్మి పథకం వల్ల ప్రయాణికుల రద్దీ పెరిగిన నేపథ్యంలో గ్రేటర్ హైదరాబాద్లో జారీ చేసే family twenty four T six టికెట్లను ఉపసంహరించుకోవాలని టీఎస్ఆర్టీసీ యాజమాన్యం నిర్ణయించింది. Family twenty four T six టికెట్లను జనవరి ఒకటి నుంచి పూర్తిగా నిలుపుదల చేయనున్నట్లు ఆ సంస్థ ఎండీ సజ్జనార్ తెలిపారు. Family twenty four T six టికెట్లను జారీ చేయాలంటే ప్రయాణికుల గుర్తింపు కార్డులను కండక్టర్లు చూడాలి. వారి వయస్సును నమోదు చేయాల్సి ఉంటుంది. మహాలక్ష్మి స్కీమ్ వల్ల రద్దీ పెరగడంతో family twenty four T six జారీకి కండక్టర్లకు చాలా సమయం పడుతోంది. ఫలితంగా సర్వీసుల ప్రయాణ సమయం కూడా పెరుగుతోంది. ప్రయాణికులకు అసౌకర్యం కలిగించవద్దనే ఉద్దేశంతో family twenty four T six టికెట్లను ఉపసంహరించుకోవాలని సంస్థ నిర్ణయించిందని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలిపారు.